హరి ఓం. పలుకే బంగారమాయేరా కోదండపాణి, పలుకే బంగారమాయేరా కోదండపాణి, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలో నీ నామస్మరణ మరవా చక్కని తండ్రి, పలుకే బంగారమాయేనా. ఎంత వేడినా గాని ఇంతైన దయరాదు, పంతము సేయ నేనెంతటి వాడను తండ్రి, పలుకే బంగారమాయేరా. సత్యనిష్ఠుడు ధ్యానం ముగియగానే వెంటనే గ్రామస్తుల్లో గురువుగారు శ్రీకృష్ణ పరమాత్మ తర్వాత గోపభామల యొక్క రాసలీలలు రాసక్రీడలు అయిన తర్వాత మరలా ఏం జరిగింది అడిగారు. ఆయన పరమాత్ముడు పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు వైకుంఠవాసుడు పాలసముద్రము మీద పాలసముద్రము మీద పడుకుని చల్లగా చల్లని తెమ్మెరలు, మలయ మారుతాలు, అటువైపు ఉన్నటువంటి దూరంగా ఉన్నటువంటి అనేక దివ్య పరిమళ పుష్పాలు ఇలాంటివన్నీ వ్యాపిస్తుంటే ఆయన యోగ నిద్రలో ఆనందంగా ఉండేవాడు. తల్లి లక్ష్మి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఉంటుంది. ఎందుకంటే ఆయనకి ఈ లో అనేక అవతారాలు ధరించి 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 దుర్మార్గులను నశింపజేసి వాళ్ళని కాళ్ళతో దీంతో నానా రకాలుగా చంపి అవన్నీ పాదాలు నొప్పులు పుట్టేసాయి పాపం. అందుకని అమ్మ ఎప్పుడు కూర్చొని అట్లా అట్లా అంటూ ఉంటుంది. అప్పుడు ఆయన హాయిగా నిద్రొస్తుంది. అలా ఇప్పుడు గోకులంలో ఒకరోజు ఏం జరిగిందంటే, కుముద బాంధవుడు, కుముద బాంధవుడు అంటే తెల్లని కమలాలకు బంధువు లాంటివాడు, అంటే ఆ కమలనేత్రుడు అని ఎలా తీర్చిదిద్దబడి ఉందంటే కమలముల యొక్క ఆ రేకులు ఎంత అందంగా ఉంటాయో అలాంటి రంగు నేత్రాలు కలిగి ఉన్నాడు కుముద బాంధవుడు. అలా దివ్య తేజో సంపన్నుడు. ఆయన లలాటాన కస్తూరి తిలకం ఉంది. అది అనేక పరిమళాలు వెదజల్లుతున్నటువంటి ఒక దానికి వస్త్రం ధరింపజేసి ఆనందంగా ఉంచి ఆ మధ్యలో చంద్రుడు వస్తే ఆకాశానికి బొట్టు పెట్టినట్లు, అంటే మీ ఒక మంచి గుణవతి అయినటువంటి స్త్రీ సప్రదాయబద్ధంగా ఉన్న ఇల్లాలు నుదుట ఎంత పెద్ద పెద్ద బొట్టు పెట్టుకుని ఎంత చూడ గృహానందంగా ఉంటుందో, మధురానందంగా ఉంటుందో అటువంటి రూపం ధరించి ఉన్నాడు. దివ్య నేత్రాలతో ఉన్నాడు. అంతా కూడా పరవశంగా ఉంది ఆ సమయంలో. ఆయన శరీరమంతా దివ్య పరిమళాలు చల్లుతున్నారు. అందమైనటువంటి పట్టు వస్త్రాలను ధరింపజేస్తున్నారు. ఆయన అనేక మంగళకర వాద్యాలు అందరు గోపికామణుల ముందు చేశారు. మళ్ళీ గోపికామణులు అందరూ వచ్చి మీరు అలంకరించండి, మేము ఆయనకి వినోదం కల్పిస్తాము అని వీళ్ళందరూ ఆయనకి చేలముగట్టరుగా బంగారు చేలముగట్టరుగా మాలిమితో గోపాల బాలునకు కాలమేర్పరిచిన విశాల నయనునికి గంధము పుయ్యరుగా పన్నీటి గంధము పుయ్యరుగా తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా అందమైన యదునందనుపై అందమైన యదునందనుపై కుందర వదనిలుందగ పరిమళ గంధము పుయ్యరుగా అని గంధం చల్లేడు ఒకరైతే, పన్నీరు చల్లేడు ఒకరైతే, అనేక రకాల సువాసనలు కలిగినటువంటి పూల పుష్పాలు వాటికి ప్రకృతి నుంచి వచ్చి ఆ పుష్పాల ఆ యొక్క ఆయనకి ఆనందాన్ని కలగజేస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ అలంకరణ అంటే మెడలో మాల, ఆ యొక్క తులసి మాలలు, అనేక మాలలు ఆయన ధరించి, దివ్యాభరణాలు ధరించి, కౌస్తుభ మణిహారం ధరించి, చేతికి కంకణాలు, అన్ని కాళ్లకు కడియాలు, గజ్జలు ఏమేమి ఉండాలో ఆయనకి అట్లా అలంకరించారు. అప్పుడు బలరాముడు కూడా సర్వలంకార భూషితుడై వచ్చాడు. బలరామకృష్ణులు ఇద్దరు కూడా అన్నదమ్ములు, ఇద్దరు కూడా నారాయణ అంశమే, ఆదిశేషుని అంశం అని మనం అనుకుంటుంటాం బలరాముడిని. ఈ విధంగా ఇద్దరు ధరించి, వస్త్రాలు ధరించి, దివ్యశ్రేణులు, వస్త్రాలు, అనేక అలంకరణలు చేసే ఆయనకి అందరూ గోపికామణులంతా స్వాగతం పలుకుతున్నారు, నృత్యం చేస్తున్నారు. గోపికా స్త్రీలందరూ కూడా వినోదమైనటువంటి పాటలు పాడుతున్నారు. సుమధుర సుస్వర సంగీత మాధుర్య గానామృతాన్ని ఆయనకి అందిస్తున్నారు. ఎందుకు? పరమాత్మ పరవశిస్తే లోకమే పరవశిస్తుంది. సృష్టించిన వాడు ఆయన ఆనందపడితే మనం అందరూ ఆనందపడినట్టే. సత్యం ఇది, ఇది గ్రహించాలి మనం. అందుకే భగవంతుని మనం ప్రార్థించేది, స్తుతించేది, స్తోత్రించేది, ఆయన కీర్తించేది, ఆయన యొక్క ప్రేమలో తడిసి ముద్దయ్యేది నిత్యం ఆయన సంచరిస్తూ ఉండడమే. అంతకంటే వేరే అదృష్టం ఇంకేముంటుంది మానవ జన్మకు? కనుక ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే, పరమాత్మ సంతృప్తి చెందితే సర్వలోకాలు ఆనందంగా ఉంటాయి, తృప్తిగా ఉంటాయి, ప్రశాంతంగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి, పరమానంద భరితమయంగా ఉంటాయి.
అది ఇందులో ఉండే రహస్యం. కనుక ఇది గోకుల వాసులకి అందరికీ ఆయన అవతారం అవగతమైపోయింది. కనుక ఇప్పుడు ఏం చేస్తున్నారు? పరమాత్ముని ఎలా అలంకరించాలి? శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం అలంకరణ చూసి మురిసిపోయి ఆనందిస్తాం, పరవశిస్తాం. తండ్రి, ఇది కదా నీ యొక్క దివ్య స్వరూపము, మా అమ్మను వక్షస్థలంలో పెట్టుకున్నావు, మా తల్లుల్ని, నీవంతగా ప్రేమమూర్తివి. ఈ వక్షస్థలం ఉన్న మా తల్లుల్ని చూస్తే నిన్ను చూసినట్లు కదా, నిన్ను చూస్తే మా తల్లుడి పాదాలు నమస్కరించినట్లు కదా. నీ దివ్య పాదస్పర్శ, నీ పాదాలు మాకు దక్షిణహస్తం పాదాల వైపు చూపిస్తుంది. అంతకంటే శరణ్ ఇంకేం లేదు తండ్రి. మాకేం కనక వర నవరత్న కచల వజ్రమైనటువంటి కనక వజ్ర వైడూర్యమనే మాణిక్యాలను, శాఖ సంపదలను ఏమీ వద్దు, భూములు వద్దు, బుట్టలు వద్దు, ఏమీ వద్దు. నీ ప్రేమ ఉంటే చాలు. ప్రేమ ఉంటే చాలంటే ఆయన ప్రేమ ఉంటే ఇవన్నీ ఈ రహస్యం కొంతమందికి తెలుసు. అయ్యా నీ స్నేహం మాత్రమే చాలు, నీ తోడు కావాలి నాకంతే. నీవే నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.